సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా. సిద్ధులలో నూనెను సిద్ధముగా చేసుకో, సిద్ధులలో నూనెను సిద్ధముగా చేసుకో, రాజు రానయ్యున్నాడు.
Oh, hey. Christ the Lord is risen today. Alleluia. Sons of men and angels say, Alleluia. Raise your joys and triumphs high. Alleluia. Sing ye heavens and earth's reply. Alleluia.
Lives again our glorious King. Alleluia. Where, O death, is now your sting? Alleluia. Dying once, he all does save. Alleluia. Where thy victory, O grave? Alleluia. Love Redeeming work is done. Jesus Christ is risen. Sing to our God above. Hallelujah. Praise eternal as His love. Hallelujah. Praise Him, all ye heavenly hosts. Hallelujah. Father, Son, and Holy Ghost. Hallelujah.
సిలువను, ప్రభు శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ కదా తమను తాము పరీక్ష చేసుకుంటున్నటువంటి ప్రత్యేకమైన రోజులు ఇవి. పరీక్ష చేసుకోవటం ఉందా మనం ప్రభు సన్నిధిలో? హృదయాలను పరీక్ష చేసుకుని, ప్రభువా నా భక్తి ఎలా ఉన్నది, నా విశ్వాస జీవితం ఎలా ఉన్నది? పౌలు భక్తుడు మాట్లాడుతూ అన్నాడు, మీరు విశ్వాసములో వాడబ్రద్దలైన స్థితిలో ఉన్నారంటాడు కదా. దేవుని మందిరానికి రావటం అంటే ఏదో ఒక ఆకర్షితులై అలాగ వచ్చి వెళ్ళటం కాదు. ప్రతి ఆదివారము, ముఖ్యంగా ఈ లెంట్ దినాల్లో దేవుని వాక్యాన్ని వింటూ హృదయాలను పరీక్ష చేసుకోవటం అనేది అవసరం ప్రియులారా. చాలా అవసరమైన విషయం ఇది. మనం మన హృదయాలను పరీక్ష చేసుకోవటానికి ఇక్కడికి వచ్చింది. ప్రభువుని ఆరాధించుకోవటం అంటే దేవుని సన్నిధిలో మనల్ని మనం పరీక్ష చేసుకోవటం. కాబట్టి దేవుని వాక్యం విందాం. బోధించే వారి కొరకు కూడా మన మనసులో తప్పకుండా ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, మేము వచ్చిన దేవుని వాక్యం వినటానికి, ఆ వాక్యము నా హృదయానికి కావలసిన వర్తమానం కదా. వర్తమానం ఎంత బాగుందో ఆ వర్తమానం ద్వారా దేవుడు ఏమి మనతో మాట్లాడుతున్నాడు, ఇది మనం క్యాచ్ చేయగలిగితే ఈ రోజున మనం మందిరానికి వచ్చినటువంటి విలువ దేవుడిస్తాడు. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన స్వామి, పాటల ద్వారా మిమ్మల్ని మహిమపరుచుకున్నారు. నిన్ను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించవలసిందిగా కోరావు ప్రభువా. ఇదిగో నీ బిడ్డ నీ వాక్యాన్ని చేతబట్టుకొని నిలబడి ఉండగా నీ ఆత్మ చేత నింపండి, నీ మాటలు పలికే కృప దయచేయండి. నీ మాటలు అగ్ని వంటిదన్నావు, నీ వాక్యము బండలను పగలగొట్టే సుత్తి లాంటిదన్నావు. నీ వాక్యం ప్రభువా ప్రాణాత్మలను మూలుగులను విభజించినంత మట్టుకు దూరినదై ప్రభువా పాపమును బయటకు లాగేసేది నీ వాక్యము. నీ వాక్యము వినసొంపుగా ఉండేది కాదు, కానీ అది హృదయం లోపలికి వెళ్ళేది ప్రభువా. నీ వాక్యము ఏదో హరికథ కాలక్షేపాలు లాంటివి కాదు, లేక నీ వాక్యము అలర్తగుణ ఆటపాటలు లాంటివి కాదు, లేక నీ వాక్యం ఈ లోక సంబంధమైన పిట్టకథలతో ఉండేది కాదు. నీ వాక్యం అగ్ని ప్రభువా, సుత్తి లాంటిది, చాకలివాని సబ్బు లాంటిది అన్నావు ప్రభువా. నీ వాక్యం అది రుద్దేస్తుంది మనిషిని. కనుక నీ వాక్యము ప్రకటిస్తూ ఉండగా శ్రద్ధతో, భక్తితో, భయముతో, ఎక్కడ అశ్రద్ధ లేకుండా, విమర్శనాత్మక మనస్సు లేకుండా బహుశ్రద్ధగా నీ వాక్యం వినే కృప మాకు దయచేయమని. నీ బయటను వాడుకోనండి, ఏడింతల ఆత్మతో నింపండి. అనేక మర్మములు మీ ధర్మశాస్త్రం నుంచి మేము గ్రహించే వారిగా చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు క్లిష్ట పరిస్థితుల్లో కూడా మనకు సహాయం చేసేటటువంటి దేవుని దగ్గరికి మనం వచ్చాం. ఆశ్చర్యకరుడైనటువంటి దేవుని దగ్గరికి మనం వచ్చాం ప్రియులారా. ఇక్కడ చూస్తే చెప్పబడిన వాక్య భాగంలో యెహోవా నీకు సహాయం చేయనిది నేను ఎక్కడి నుండి నీకు సహాయం చేయదును. ప్రియులారా, దేవుడే మనకు సహాయం చేయకపోతే మనం ఎక్కడి నుంచి సహాయం పొందుతాం? మనం ఎవరికి సహాయం చేయగలం కదా? ఇక్కడ సిరియా రాజు రాజువైన నేలినవాడా సహాయం చేయమని కేకలు వేయట విని రాజుగారి దగ్గరికి సహాయం కొరకు వచ్చారు ప్రజలు.
కాబట్టి దేవుడు సహాయం చేయకుండా మనం ఏమీ చేయలేం. దేవుడే సహాయం చేయాలి ప్రియులరా. అందుకనే అనుదినం మనకు ఆహారం ప్రభువే ఇవ్వాలి. నీవు నమ్ముట నీ వలనైతే గొప్ప కార్యం చూస్తావు అన్నాడు దేవుడు. కాబట్టి దేవుడు సహాయం చేస్తాడని మనం నమ్మాలి. నమ్మినప్పుడు దేవుడు తప్పక సహాయం చేయగలడు ప్రియులరా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన స్వామి, చక్కని వాక్యం మాకు అందించావు ప్రభువా. నీవు సహాయం చేయకపోతే మాకు ఎక్కడి నుంచి సహాయం రాదు. ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాల విస్తారమైన దీవెనలు మీ దగ్గరే ఉన్నాయి ప్రభువా. అవి పొందుకునే కృప మాకు దయచేయండి. వాక్యానికి ముద్ర వేసి కృప చూపించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, మనము ఈ శ్రమల దినాల్లో ఉన్నాం. శ్రమలంటే క్రీస్తు ప్రభు పడిన శ్రమలు. సిలువలో ఆయన లోకాని కొరకు సిలువలో శ్రమలు అనుభవించాడు. పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకు వచ్చి ఎన్నో శ్రమలను మనకు అనుభవించి మన కొరకు వెళ్ళాడు ప్రియులారా. ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. 22వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం. యూదులు సూచిక్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానము వెతుకుచున్నారు. అయితే మేము సిలువేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాం. ప్రియులరా, కొరింథీ సంఘానికి పౌలు గారు రాస్తున్నాడు. ఈ ప్రజలు సూచిక్రియలు అడుగుతున్నారు. చర్చికి రమ్మంటే ప్రజలు ఏమంటారంటే, మాకు ఏదైనా జరిగితే వస్తామండి. అందుకే బైబిల్ అడిగారు వాళ్ళు. ఏమడిగారంట? వీరు సూచిక్రియలు అడుగుతున్నారు యూదులు. ఏదైనా కావాలేమో. ఒక ఆయన్ని చర్చికి రమ్మంటే ఏమన్నాడు తెలిసిన, మాకు ఒక రిక్షా కొనివ్వండి సార్ అన్నాడు. రిక్షా కొనివ్వమంటే నేను చెప్పా, ఈ దేవుడు రిక్షాలు పంచిపెట్టే దేవుడు కాదయా. కొంతమంది ఆ రోజుల్లో దేవుని సన్నిధికి రావటానికి పాలపిండి అని పంచిపెట్టేవాడు. మా చిన్నప్పుడు రోజుల్లో చర్చికి వెళ్తే పాలపిండి పెట్టేవాడు. ఆ పాలపిండికి అలవాటు అయిపోయి కొంతమంది వెళ్తూ ఉండేవాడు. పిల్లలకు కూడా కొంచెం స్వీట్లు పెడితే వస్తారండి.
వీళ్ళు ఏమన్నారంట? సూచిక్రియలు అడుగుతున్నారంట. ఏమని అడుగుతున్నారు? గ్రీసు దేశస్తులు జ్ఞానాన్ని వెతుకుతున్నారు, యూదులేమో సూచిక్రియలు అడుగుతున్నారు. ఏమైనా ఒక ఏ అద్భుతమైన జరుగుద్దా చర్చిలో? వస్తాం మేము, పిల్లలు పుడితే వస్తామండి కదా, పిల్లలు పుడితే వస్తామండి, మా పిల్లలకి పెళ్ళిళ్ళు అయితే చర్చికి వస్తామండి. ఏమయ్యా చర్చి అంటే ఏంటిది? పెళ్ళిళ్ళు చేసే చర్చ ఇదేమన్నా? కాదు కదా. పిల్లలు పుట్టించే హాస్పిటలా చర్చ్ అంటే? కాదు కదా. రిక్షాలు పంచిపెట్టే ఏమన్నా నాయకుండా నేను? కాదు కదా. యూదులు సూచిక్రియలు అడుగుతున్నారు. ఈ సూచిక్రియలు అద్భుతాలు అలవాటు పడిపోయి క్రైస్తవ చర్చెస్ ఎలా అయిపోయినాయి అంటే, దైవ సేవకులు ఎలా అయిపోయారంటే, ఆ మనుషుల యొక్క నాడి కనిపెట్టి కొంతమంది ఆ పిల్లలు పుడతారని చెప్పేసి కొన్ని పండ్లు పంచిపెడుతున్నారంట. ఒక చోట వెళ్తున్నారు, వేలకి మంది వెళ్ళిపోతున్నారు తండోపతండాలుగా. ఏంటి అక్కడ పిల్లలు లేకపోతే చిన్న ఏదో పండ్లు పంచి పెడుతున్నారంటండి. ఆ పండ్లు తింటే ఏమన్నా పిల్లలు పుడతారా? తెలియదు నాకు, బైబిల్ ఏమన్నా చెప్పలేదు. ప్రజల యొక్క బలహీనతలను దృష్టిలో పెట్టుకుని కొంతమంది పనికిమాల పనులకి అలవాటు పడిపోతున్నారు దేవుని మందిరాల్లో కూడా ప్రియులారా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చాలామంది ఉన్నారు. నాకు రోగం పోతే దేవుని సన్నిధికి వస్తామండి. నేను కూడా అలా వెళ్ళేవాడిని. ఉద్యోగం పోతే, ఉద్యోగం వస్తే దేవుని సన్నిధికి వెళ్తాను అనుకున్నాను నేను. అప్పుడు ఎవరో చెప్పారు చర్చికి వెళ్తే ఉద్యోగం వస్తుందంటండి. వెళ్ళే నేను కూడా అలాగ ఆశపడి వెళ్ళాను. దానివల్ల నాకు ఉద్యోగం రాలా. ముందు దేవుడు నన్ను నా పాప స్థితిని బయటపెట్టి నాకు మారు మనసు రక్షణ ఇచ్చాడు. రక్షణ దొరికిన తర్వాత అప్పుడు కొంతకాలం ప్రార్థన చేస్తే దేవుడు మరలా నాకు ఉద్యోగం ఇచ్చేశాడు. ఉద్యోగం ఏంటంటే దానిలో ప్రమోషన్ కూడా ఇచ్చేశాడు. తహసీల్దారు ప్రమోషన్ ఇచ్చేశాడు. దేనికో ఆశపడి నీవు మందిరానికి రావటం కాదు. యూదులు సూచక్రియలు అడుగుతున్నారు. గ్రీసు దేశస్తులు అంటే చాలా జ్ఞానం కలిగినాడు ప్రపంచంలో. గ్రీసు దేశస్తులు ఏం చేస్తున్నారంట? వారు జ్ఞానమును వెతుకుతున్నారు. కొంతమంది జ్ఞానాన్ని వెతకటమే, క్రీస్తుని వెతకరు. ఒక ఆయన చెప్తున్నాడు, ఓ పాస్టర్ గారు, తమ్ముడు బాగున్నారా, ఎలా ఉంది మీ చర్చి, ఎలా ఉంది? బాగానే ఉందండి. ఆయన ఏమన్నాడు తెలిసిన, వీళ్ళండి ప్రకటన గ్రంథం గురించి బాగా చెప్పాలంటున్నారండి.
లేకపోతే పరమగీతాల గ్రంథం గురించి బాగా చెప్పేయమంటున్నారండి. వాళ్ళు మామూలు వాక్యాలు చెబితే వాళ్ళు వింటలేదండి. అంటే బైబిల్లో కూడా పరమగీతాలు బాగా చెప్పేవాళ్ళు అయితే వింటావా? ప్రకటన గ్రంథం గురించి బాగా చెప్పేవాళ్ళు ఈ మధ్య టీవీలో చెప్తూ ఉన్నారు కొంతమంది. అబ్బో ప్రకటన గ్రంథం గురించి ఏం చెప్తున్నారో కొంతమంది, క్రీస్తుని గురించి చెప్పటంలా. అంటే వారి జ్ఞానమును, మాకు ఇంత జ్ఞానం ఉందండి బైబిల్లో, మేము ప్రసంగం చేస్తే లక్షల మంది వింటున్నారండి. అది ఎవరికి కావాలయ్యా? క్రీస్తు ఎవరో చెప్పు. ఏమన్నాడైనా, మేమైతే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. మాకు అద్భుతాలతో పని లేదు. అద్భుతాలు జరిగితేనే దేవుని మందిరానికి రావటం కాదు. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. అనగా మేము దేని వైపు చూస్తున్నాం? సిలువ వైపు చూస్తున్నాం అంతే, అద్భుతాల వైపు చూడట్లేదు మేము. నేను ఇప్పుడు ఈ చర్చ ఎప్పుడు మెర్సీ ప్రార్థన మందిరము, అద్భుతాల వైపు చూసే మందిరం కాదు ఇది. ఒకే ఒక అద్భుతం, యేసయ్య పరలోకం నుంచి దిగి వచ్చి భూలోకం రావటమే అద్భుతం. దీనికి మించిన అద్భుతం ఏం కావాలి? ఒకరోజు ప్రభు అడిగాడు చూడండి, మత్తయి సువార్తలో శిష్యులే అడిగారంటున్నారు చూడండి, మత్తయి సువార్త 12వ అధ్యాయంలో శిష్యులు అడుగుతున్నారు చూడండి దయచేసి. మత్తయి సువార్త 12వ అధ్యాయము కదా 38వ వచనం చూస్తే ఒక మాట అక్కడ చదువు. అప్పుడు శాస్త్రులను పరిసయ్యుల్లో కొందరు, బోధకుడా నీ వలన ఒక సూచక్రియ చూడగోరుచున్న. సూచక్రియ అంటే అద్భుతం, ఒక అద్భుతం చేస్తావా నువ్వు అని దేవుణ్ణి అడిగారు. ఆయన ఏమన్నాడు తెలిసినా, అరే రే సూచక్రియలు చూస్తే రావటం ఏంటయ్యా మీరు అద్భుతాలు చూడటానికి వచ్చారా చర్చికి? ప్రభువా నేను పాపిని, నీవు భూలోకాన్ని పరలోకాన్ని విడిచి భూమి మీదకి రావటమే అన్నిటికంటే అద్భుతం. ఈ మధ్య చాలామంది మీటింగులకు వెళ్తున్నారు ప్రియులారా, అద్భుతాల కోసం వెళ్తున్నారు అంతే. వాళ్ళు అట్లా పెడుతున్నారు స్వస్థత ప్రార్థనలండి. ఈ మధ్య బోర్డు చూశాను నేను, స్వస్థత కూటములు, కూటాల్లో స్వస్థ ఏంటయ్యా? దేవుని సన్నిధికి వస్తేనే స్వస్థ వస్తుంది ఆటోమేటిక్గా. నీవు హృదయాన్ని విప్పి ప్రార్థన చేస్తేనే ఆటోమేటిక్గా నీ జబ్బు తగ్గుద్ది. దానికోసం ఎవరో వచ్చి ప్రార్థన చేసి, ఎవరో స్వస్థతలు చేసి, నీళ్లు చల్లి, ఇంకేదో చల్లి, కట్షీఫులు చల్లి, ఇంకేదో చల్లితే ఆ స్వస్థత రాదు. బైబిల్ అలా చెప్పడం లేదు అసలు. వ్యాపారం చేయొద్దు, దేవుని సన్నిధిని వ్యాపారం చేయొద్దు, దేవుని చర్చిస్తున్న వ్యాపారం చేయకూడదు. దేవుడు పరలోకం నుంచి దిగి వచ్చి నీ కొరకు సిలువలో మరణించాడే, దీనికంటే అద్భుతం ఏం కావాలి? రిక్షాలు పంచిపెట్టే కంటే, పలహారాలు పళ్ళు పంచిపెట్టే కంటే గొప్ప అద్భుత కార్యం యేసు నీ దగ్గరకు వచ్చాడు. అదే అద్భుతం ప్రియులారా. వీళ్ళు ఏమంటున్నారు? మేమైతే ఈ అద్భుతాలు కాదు చేసేది, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. మేము ప్రకటించేది మందిరంలో క్రీస్తును ప్రకటిస్తున్నాం, మరి ఎవరిని ప్రకటించాం? మా గురించి మేము చెప్పుకోం, మేము పాపులు, మా దగ్గర చెప్పుకోవటానికి ఏముంది మా దగ్గర? పౌలు భక్తుడు అంటాడు, నేను ఈ పాపులలోకెల్లా ప్రధానమైన పాపిని. మేము బోధ చేస్తున్నాం, దేవుని సన్నిధిలో వాక్యాన్ని బోధిస్తున్నామంటే ఏమైనా ఆకాశం దిగొచ్చామా? కాదు. ఒక పాపిని దేవుడు నన్ను రక్షించి తన బిడ్డగా చేసుకున్నాడు. అందుకే వాక్యం బోధిస్తున్నాం మనం. ఇప్పుడు మనకు కావాల్సింది సూచక్రియలు కాదు ప్రియులారా. దేవుని సన్నిధిలో సిలువను మనం ప్రకటిస్తున్నాం, సిలువను మనం ధ్యానం చేసుకుంటున్నాం. సిలువే నాకు ఆధారం. ఆ సిలువ మీదే మనందరి కొరకు ఆయన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని విడిచిపెట్టినటువంటి గొప్ప దేవుడు, ఆయనే అద్భుతకరుడు. మరియమ్మ తల్లి గర్భములో ఆ యేసు ప్రభు పుట్టడమే అదే అద్భుతం. దీనికంటే ఆశ్చర్యకార్యం మరొకటి లేదు ప్రియులారా. ప్రభువా, ఇది అద్భుతం నా జీవితంలో చేసావు. ఒక పాపి మారు మనసు పొందటమే అత్యంత అద్భుతమైనటువంటి కార్యక్రమం ప్రపంచంలో. పాపిని ఎవరు మార్చగలరు ప్రపంచంలో ప్రియులారా? ఒక మనిషిని ఎవరు మార్చగలరు? ఇంట్లో మన కుర్రాడిని ఎవరు మార్చగలరు? తల్లిదండ్రులు మార్చగలరా? చాలామంది ప్రయత్నం చేశారు. ఏ తల్లి ఏ తండ్రి తన బిడ్డను మార్చలేడు. రాసుకో తప్పకుండా, గుర్తుపెట్టుకో ఈ మాట. ఒక కుటుంబంలో ఒక బిడ్డను తల్లిదండ్రులు కాదు ఎవరు మార్చలేరు. భార్య భర్తను మార్చలేదు, భర్త భార్యను మార్చలేడు. ఒక వ్యక్తిని మార్చగలిగింది దేవుడే. పోలీస్ స్టేషన్లు మార్చగలుగుతున్నాయా? దొంగలను మార్చలేవు. ఒక నెటోరియస్ క్రిమినల్స్ని ప్రభుత్వాలు మార్చగలుగుతున్నాయా? మార్చలేవు. ఎవరు మార్చగలరు? నన్ను మార్చగలిగిన వాడు దేవుడు ఒక్కడే. ఆయనే మార్చాడు నన్ను. నా భార్య మార్చలేకపోయింది నన్ను. వాళ్ళ వల్ల కాలేదు, ఎంతో ప్రయత్నం చేశారు. నా భయంకరమైన జీవితాన్ని మార్చడానికి నా భార్య ప్రయత్నం చేసింది సంవత్సరాల తరబడి. వాళ్ళ వల్ల కాలేదు ప్రియులారా. అంత భయంకరమైన మనిషిని నేను. ఎవరు మార్చారు? యేసు ప్రభు నా హృదయం ఇచ్చాను. ప్రభువా, ఈ హృదయం నీది, ఈ హృదయంలో నీవురా. చాలా పెద్ద ఉద్యోగస్తుని, ఆఫీసర్నని గర్వంతో ఉండేటటువంటి నా జీవితాన్ని ఒకరోజు ప్రభు సన్నిధిలోకి వచ్చి ప్రభువుకు అర్పించాను జీవితాన్ని ప్రియులారా. నా జీవితాన్ని టోటల్గా ప్రభు చేతిలో పెట్టాను. నాకున్న చదువు, నాకున్న డిగ్రీలు వద్దు ప్రభు, ఇవన్నీ నాకు నీకంటే మించినవి కాదు, ఇవి నాకు సిలువే కావాలి ప్రియులారా. దానికి మించిన అద్భుతాలు లేవు ప్రియులారా. విశ్వాసముతో, నిరీక్షణతో, కృతజ్ఞతతో దేవుడు నాకు ఏమి చేశాడో దాని కృతజ్ఞతతో దేవుని మందిరానికి రావటం ప్రారంభించాను. ఈ మధ్య ఒక పాస్టర్ గారు నాకు ఫోన్ చేసి, అన్న వందనాలు అన్న అన్నాడు. నేను ఎప్పుడైనా ఎవరైనా దైవజనులు ఫోన్ చేస్తే వారి యోగక్షేమాలు అడుగుతాను, అమ్మగారు బాగున్నారా, పిల్లలు బాగున్నారా అని ఒక ప్రశ్న వేస్తాను నేను. అయ్యా తమ్ముడు, మీ చర్చి బాగుందా, మీరు మీ పరిచర్య బాగుందా అని అడుగుతాను నేను. బాగానే ఉందండి, పరిచర్య బాగానే, చర్చి బాగానే జరుగుతూ ఉంది అని ఒక దైవజనుడు నాతో మాట్లాడుతున్నాడు. మా చర్చి అండి ఈ మధ్య ఒక చిన్న కార్యక్రమం, నిజం చెబుతున్నానయ్యా, చెబుతా కూడా నిజం చెప్పు, దేవుని సన్నిధిలో నిజమే చెప్పాలి కదా. మా చర్చిలోనండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు సహాయం చేస్తే ఆ సహాయం పొందిన వాళ్ళు మళ్ళీ రావట్లేదండి చర్చికి అన్నాడు. ఆహా, మీ చర్చిలో కూడా ఏముందా ఈ జాడ్యం అన్నా నేను. దేవుడు ఒక కుటుంబాన్ని సహాయపడే కుటుంబానికి దేవుడు ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటే, స్వస్థతలు ఇస్తూ ఉంటే, మనకు చేతగాని ఎన్నో విషయాలు దేవుడు మనకి నేర్పించి సహాయం చేస్తూ ఉంటే, ఆ సహాయాలు పొందుకుని దేవుని మందిరానికి మానేసేవాళ్ళు ఎంతమంది తయారైపోయారు వాళ్ళు. దేవుడు ఎంత బాధపడతాడమ్మా. ఒక కుటుంబాన్ని దేవుడు పోషిస్తూ ఆ కుటుంబాన్ని పైకి లేవనెత్తా ఉంటే ఆ కుటుంబం దేవునికి దూరం అయిపోతే, అదే పాస్టర్ గారు నాకు ఫోన్ చేసి చెప్పింది. చాలా బాధపడ్డాడు ప్రియులారా. అన్నయ్య, అలాంటి వాళ్ళు ఉపయోగం పొంది మందిరానికి రావట్లేదు మళ్ళీ. ఎంత విచారం ప్రియులరా. దేవుని సన్నిధిలో ఆశీర్వాదాలు పొందుతున్న నీ కుటుంబం ఎక్కడికి రావాలి? మళ్ళీ మందిరాలోకి రావాలి. గత వారము స్వస్థత పొందినటువంటి మనుషులు ఈ వారంలో కనబడటం లేదు. గత వారం ఆశీర్వాదం పొందేమని సాక్ష్యం చెప్తున్నటువంటి కుటుంబాలు ఈ వారంలో దేవుని మందిరంలో కనబడటం లేదు. అనగా విశ్వాసం లేదు మీకు, మీకంటే మనకి, నాకు కూడా. దేవుడు సహాయం చేసే కొలది దేవుని మందిరానికి దగ్గరైతే దేవుడు మరొక కార్యాన్ని దేవుడు చేస్తాడు నీకు. లేకపోతే అక్కడితో ఫినిష్ అయిపోయినట్టే. దేవుడు గొప్ప దేవుడు కాబట్టి చూస్తున్నాడు మనల్ని. చిన్న ఉపయోగం జరిగితే దేవుని మందిరానికి రావట్లేదు నువ్వు. అంత అయిపోయింది అనుకుంటున్నావా జీవితం? అవదో, చాలా కార్యక్రమాలు ఉన్నాయి తర్వాత. ఆ దైవజనుడికి నేను చెప్పాను, తమ్ముడా నువ్వు ఏమీ బాధపడొద్దు, తప్పకుండా దేవుని ఆశీర్వాదం పొందిన వారికి తప్పకుండా ఆ మేలులు గుర్తొస్తాయి. ప్రభు మాకు మేలు చేశాడు కదా, మందిరానికి వెళ్ళాలి కదా. కనుక ప్రియులరా, మనమందరం ఏం చేస్తున్నామంటే సూచక్రియలు కాదు మనకు కావాల్సింది, సిలువ వేయబడిన క్రీస్తు మనకు కావాలి. ప్రభువా, నీవు సిలువ మీద మరణం పొందటం కంటే గొప్ప కార్యం మరొకటి ఈ లోకంలో లేదు.
ఒక పాపి, ఒక నీతిమంతుడి కొరకు కూడా ఒకడు చనిపోడే, నాలాంటి పాపి కొరకు నీవు మరణించావా శిలువ మీద? ఇంతకంటే గొప్ప కార్యం ఉంది ప్రపంచంలో. ఇదే ఆశ్చర్యం, దీనికంటే సూచిక అక్కర్లేదు. ఓ రోజు అన్నాడు ఆయన్ని, మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే, మీరు ఎందుకు వస్తున్నారు కొంతమంది అంటే, రొట్టెల కొరకును అద్భుతాలు చూడటానికి వస్తున్నారు ఆ చర్చికి మీరు అన్నాడా దేవుడు? ఏం అనలేదా? చూడండి ఒక చోట ఎక్కడ ఉంది అది చూడండి, లూకాసువార్తలోనైనా? లూకాసువార్త అది కూడా చూసి ముగించేస్తాను నేను. చూడండి, సహాయం ఎక్కడ ఉంటుందో చూడమా.
కొందరు ఆయనను శోధించుచు పరలోకము నుండి ఒక సూచన క్రియను చూపుమని ఆయనను అడిగిరి.
అడిగితే ఏమన్నాడు?
ఆయన వారి ఆలోచనలు ఎరిగి వారితో ఇట్లనెను.
యేసు మీరు సూచనలను చూచుట వల్ల కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారు మీరు. యోహాను సువార్తలో ప్రియులారా 6వ అధ్యాయము 26వ వచనములో అంటాడు, మీరు దేనికి వస్తున్నారు? చర్చికి రొట్టెలు తింటాకు వస్తున్నారు అంతే. కొంతమంది చర్చిలో భోజనాలు పెడితే వచ్చేస్తున్నారు. భోజనం మనంటే కూడా భోజనం బాగా చేసుకుంటున్నాం మనం. భోజనాలకా చర్చికి వచ్చేది? కడుపు నొప్పి వస్తే తగ్గటానికా చర్చికి వచ్చేది? లేకపోతే ఆస్తులు కొనుక్కోటాక చర్చికి వచ్చేది? మీ చర్చికి వస్తాను కానండి, మాకు ఇల్లు ఏమైనా ఇస్తావా అన్నాడు ఒక ఆయన. నేనేమైనా తెల్లదొరలా కనపడ్డానేమో మీకు? ఇళ్ళు ఇవ్వటానికి, నేను డబ్బులు పంచిపెట్టాకి లేదో, నేను ఒకటే పంచి పెడతాను, నేను మీకు ఇవ్వటానికి ఒకటే నా దగ్గర ఉంది. అదేంటి తెలిసిన, వెండి బంగారములు మా యొద్ద లేవు కానీ నజరేయుడైన యేసునామమున లేచి నిలబడమన్నాడు అతను. యేసు ప్రభునిస్తా మీకు అంతే, వస్తే అంతకుమించి దగ్గర ఏం లేదు. అదే గనక నీవు పొందితే బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు అన్నీ ఆయనలో ఉన్నాయి. కొంతమందికి అవి కాదు కావాల్సింది, కడుపులోకి తగ్గిపోతే వెళ్ళిపోతామండి. మాకు జ్వరం వచ్చింది పాస్టర్ గారు ప్రార్థన చేయండి, రేపు ఆదివారం చర్చికి వస్తాం. అలాంటి వాళ్ళు అక్కర్లేదు అసలు చర్చికి. నేను ఎప్పుడు చెప్తుంటాను, నేను ఏదో ఒక చిన్న కార్యాన్ని ఆశపడి చర్చికి వచ్చేవాళ్ళు అక్కర్లేదు ఈ చర్చికి అసలు. ప్రభువా నా పాపములు క్షమించు, నేను పాపిని, నన్ను పరిశుద్ధుడిగా చేయి, నన్ను ఒక మంచి వ్యక్తిగా చేయి, నాలో ఉన్న అపరాధములన్నింటినీ కూడా క్షమించి దూరపరచు. నీవు ఒక నూతన సృష్టిగా మారిపోతే నీ ఇంటికి ఎంత ఆశీర్వాదం నువ్వు. ఒకప్పుడు నీ ద్వారా ఏం ఉపయోగం లేని ఇంటికి నీ ద్వారా దేవుడు ఎంత ఆశీర్వాదం ఇస్తాడు ప్రియులారా. కనుక ఈ మాటలు హృదయంలో దాచుకుందాం ప్రియులారా. మంచి వర్తమానాలు మనం విన్నాం కనుక దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన సిలువను మనం జ్ఞాపకం చేసుకుని దేవుడు సహాయం చేయగలడని నమ్మి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి.
Oh, you Lord.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన స్వామి, మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. యెహోవా సహాయం చేయనిదే నేను ఎక్కడి నుంచి మీకు తేగలను అని రాజు మాట్లాడుతున్నాడు. ప్రభువా, మీరు సహాయం చేయకపోతే మా జీతాల చేత, మా వ్యాపారముల చేత మా కుటుంబాన్ని పోషించుకోలేము. మా కుటుంబం పోషించబడుతుందంటే కేవలం నీవు ఇచ్చిన సహాయమే. వ్యాపారాలు ఎవరు ఉంటే రేపు పోతాయి, ఉద్యోగాల్లో జీతాలు ఉంటే లేకపోవచ్చు. మనుషుల సహాయం వ్యర్థమే ప్రభువా. ఈరోజు సహాయం చేస్తారు, రేపు సహాయం చేయలేరు. కానీ నీ సహాయము ఎల్లప్పుడూ ఉండేది ప్రభువా. నీవు సహాయం చేయగలిగితే మేము భోజనం చేయగలం. ఈ బిడ్డలకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. అలాగే మేము సిలువ వేయబడిన క్రీస్తుని మేము చూడడానికి సహాయం దయచేయండి. వచ్చిన బిడ్డలు ఒక్కొక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరి కోరిక తీర్చి ప్రభువా, ఏ అవసరతలో వచ్చారో బిడ్డలందరితో మీరు మాట్లాడారు. ఈ వాక్యం వారి హృదయంలో దాచుకుని ముద్ర వేయటానికి సహాయం దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.